Thank you, sir. Thank you, madam. Thank you, sir. Please, sir. Southern. Band buddy, color buddy, sound buddy, Virechalaga, Virechal. Thank you, sir, for being a part of our march past. Once again, we are heartily welcoming you, sir. Thank you, sir. Thank you, madam.
Thank you, ma'am. Thank you, sir.
Residence schools కానీ హాస్టల్స్ కానీ విద్యార్థులకి మంచి పౌష్టికాహారం అందించాలి. దాని ద్వారా వాళ్ళు హెల్దీగా ఉండాలని ఒక కాన్సెప్ట్తో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒకే మెనూని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న లేని వాళ్ళు ఉన్న వాళ్ళనే తారతమ్యం లేకుండా అందరికీ ఒకే విధంగా ఫుడ్ అందించాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. అలాగే వేదిక నుంచి ప్రిన్సిపాల్ గారికి, చైర్మన్ గారికి, స్పెషల్ ఆఫీసర్ గారికి, అలాగే లెక్చరర్స్కి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఒకటే మీకు చెప్పేది, పిల్లలు ఇక్కడ చదువుతున్నప్పుడు చాలా స్కూల్స్లో మనం చూస్తూనే ఉన్నాం. మీకు ఎప్పుడైతే టైం ఇచ్చారో పిల్లల్ని కలిసే టైము, ఆ టైంలో తప్ప మీరు ఎప్పుడు స్కూల్కి రావద్దు. దయచేసి మీరు గమనించండి. మీరు పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళినా ఒకరోజు ఉంచాలి తప్ప వారానికి 2 వారాలు పిల్లలు ఉంచినట్లయితే వాళ్ళ పిల్లల భవిష్యత్తు కూడా చెడిపోద్ది ఖచ్చితంగా. మీ కొంతమంది మనకి కంప్లైంట్ చేస్తూనే ఉంటారు వచ్చి, సార్ మేము వెళ్ళాం, మా అమ్మాయిని పంపించలేదు, మాకు ఉప్పలం ఉంది, లేదా మాకు ఆ ఫంక్షన్ ఉంది. వాటన్నిటికంటే కూడా పిల్లలకి చదువు అనేది ముఖ్యమని తల్లిదండ్రులు గమనించాలి. మాకు చాలా రికమెండ్ చేస్తారు, మేము కూడా చెప్పాలంటే ఇబ్బంది ఉంది. ఇక్కడ ఉన్న లెక్చరర్స్ కానీ ప్రిన్సిపాల్స్ కానీ వాళ్ళ ఉద్దేశం పిల్లల్ని బయట పంపించాలి కాదు, ఇక్కడ ఉంటే మంచి చదువుకుంటారు, ఒక డిసిప్లైన్ ఉంటున్న ఉద్దేశంతో వాళ్ళు మిమ్మల్ని వచ్చినా కూడా బయట పంపించరు. మీకు ఏదైతే రోజు ఆదివారం పూట అనుకుంటా సెకండ్ సాటర్డే మీకు అవకాశం ఉంటుంది కాబట్టి ఆ రోజు మాత్రమే మీరు స్కూల్కి రండి. మిగతా రోజుల్లో ఎప్పుడు కూడా స్కూల్కి రావద్దు. ఏదన్నా మేజర్ ప్రాబ్లం ఉంటే మీ ప్రిన్సిపాల్ గారు మీ ఫోన్ చేస్తారు. ఆ పిల్లలకి ఏదైనా అస్వస్థత కానీ ఏదైనా ఉంటే అప్పుడు మీకు అప్పచెప్తారు. తీసుకెళ్ళి కూడా వారం రెండు వారాలు మాత్రం ఉంచుకోవద్దు దయచేసి. పిల్లల భవిష్యత్తు మీ మీద ఆధారపడదు, తల్లిదండ్రుల మీద. మీరు తీసుకునే శ్రద్ధ ఎంత ఉంటుందో ఇక్కడ ప్రిన్సిపాల్స్ కానీ స్టాఫ్ కానీ అంతకంటే ఎక్కువ శ్రద్ధ తీసుకుంటారు. మేము గెలిచిన తర్వాత, రాగమయి గారు గెలిచిన తర్వాత మీ అందరి ఆదరాభిమానాలతో ప్రతి గెలిచిన నెల నుంచే మేము అన్ని హాస్టల్స్ కూడా విజిట్ చేయడం జరిగింది. ఈ హాస్టల్ కూడా దాదాపు 2 సార్లు రావడం జరిగింది, ఇది మూడోసారి. ఎందుకంటే పిల్లలకి ఇక్కడ ఎలా పెడుతున్నారు వసతులు. పోయిన లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ పిల్లల పరిస్థితి దారుణంగా ఉంది, చూసాం మేము. వంటగది బాగాలేదు, పిల్లలకి డైట్ కూడా సరిగ్గా ఇచ్చే పరిస్థితి లేదు. దాన్ని అప్పుడే ఆ కాంట్రాక్టర్తో చాలా సీరియస్గా చెప్పడం జరిగింది. పిల్లలకి ఇంకొకసారి కనుక ఇలాంటిది కానీ జరిగితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే గారు ఊరుకునే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా హైదరాబాద్కి మేము రికమెండ్ చేస్తాం, మిమ్మల్ని తొలగించమని చెప్పి వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు ప్రిన్సిపాల్ గారు మన పిల్లలంతా కూడా ఉన్నారు. లెక్చరర్స్ కూడా పిల్లల పట్ల మనం మీ పిల్లలాగే వాళ్ళు కూడా చూసుకోవాలి. వాళ్ళు ఏదైనా తప్పు చేసినా సరే చిన్నగా మందలించి అర్థమయ్యేటట్టు చెప్పండి తప్ప వాళ్ళని సీరియస్గా తీసుకొని వాళ్ళని ఇలాంటి ఇబ్బందులు పెట్టొద్దని చెప్పి మీ అందరికి కూడా కోరుతున్నాను. ముఖ్యంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరొకసారి రేవంత్ రెడ్డి గారు కానీ, మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కానీ, తుమ్మల నాగేశ్వరరావు గారు బట్టి కానీ మన జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. మీ చేతుల్లోనే ఆధారపడి పిల్లల్ని పద్దాగా తీసుకెళ్ళమాకండి, పిల్లల్ని పద్దాగా తీసుకెళ్ళమాకండి.